హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో తీసినటువంటి వీడియో అండి. ఇంకా ఈరోజు అయితే పూజ ఇలాగా చేసుకున్నాను. మా వారు రోజు కార్తీక మాసంలో బుక్కు చదువుతారండి. ఒకవేళ ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు మిగతా కథ కూడా ఈరోజే చదివేస్తారు. ఇంకా అలంకరించుకోవడం మాత్రము నాటు గులాబీలతో, చామంతులతో ఇలాగ అలంకరించుకున్నాను. అలాగే మనం సీజన్ బట్టించి పండ్లు కొనుక్కుంటాం కాబట్టి సీతాఫలం పండ్లు ప్రసాదంగా పెట్టేసి, అలాగే పారిజాతం పూలతో ఈ విధంగా మాల వేసేసి, ఇలాగ టెంకాయ కొట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనేదే నా ఉద్దేశం అండి. ఇంకా ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో నోములకు వెళ్తూ ఉంటిమి, కానీ ఈ సంవత్సరము వెళ్ళలేదని చెప్పేసి
అక్క వాళ్ళ కూతురు అల్లుడు వస్తున్నారని చెప్పేసి మేము వెళ్ళాము.
ఇంకా నాతో పాటే అత్తయ్యని కూడా తీసుకువెళ్ళాను అనమాట. అందులో అత్తయ్యకి ఇంట్లో ఎప్పుడు బోరు కొడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు అలా తిప్పితే ఆమెకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది, మనిషికి రీఛార్జ్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఎక్కువ శాతం ఎక్కడికి వెళ్ళినా కూడా అత్తయ్యని తీసుకొని వెళ్తూ ఉంటాను.
అమ్మ, ఇట్లా బట్ట కట్టుకుంటారు.
చేసి చేసి అలవాటక్క.
అంటే పండగ పడి పడి పడినారా ఉగాదికి అటు వచ్చాం కదా, ఇంక అదే పని ఇంక మధ్యాహ్నం దానా.
సలాముద్ద వీడియోలో ఏం ఎగిరిరమ్మా.
ఆడ నిశ్చితార్థానికి పోయింటే గిద్దలూరుకి ఏంది కట్టే పుట్టినావు అంటున్నారు.
ఓయమ్మా, బాగా ఎంజాయ్ చేసినామని చెప్పకూడదు.
అంటే మా బిడ్డ పెళ్లి కాబట్టి ఎగినా అందరికి ఎగురుతానా అంటే నేను.
అంతేలే మరి.
అంతే కదా.
అంటే అనడంలో తేడా చూసిరే. ఏం వేసినావు?
అదో చిన్నపల్లెలు సత్యం చిన్న ఆయన బిడ్డ అంటది. అక్క భలేసినావే అని.
నేర్చుకున్నాము, బాగా వేసినాము అని చెప్పాల్సింటివి.
స్టెప్పులు నేర్పించలే పిల్లలు.
ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మా వదిన కూతురు, అలాగే మా మౌర్యాకు వచ్చేసి ఆడపడుచండి.
బచ్చాలు చేసినాము. ఇంకా మళ్ళా కొడుకు శ్రీమంతానికి మళ్ళా లడ్లు, కజ్జికాయలు అన్నీ చేసుకొని వచ్చాం.
చేసుకుని వచ్చాం మేము ఇంటి దగ్గర నుంచి, ఇది చేయం ఇంకా.
మీ ఇంటి దగ్గర నుంచా?
మేము
మేమేం తీసుకొచ్చుకుంటాం మాకు.
శుభవార్త చెప్తే ఇంకా
ఎప్పుడు ఇన్నేనంగా.
మళ్ళీ ఇన్నే చేస్తాం.
బిడ్డ అల్లుడు వచ్చారని మా అక్క వాళ్ళ భక్ష్యాలు పండగ అనమాట మా ఇంట్లో ఇప్పుడు కదా.
దేవుడు బాగా పెన్న అది బాగా శాఖ బాగా వచ్చింది.
ఏం చేస్తున్నావు?
అనుకో.
వ్లాగింగ్ చేస్తున్నా అత్త. ఏం చేస్తున్నావు?
నేనేం చేయలేదు.
వంట ఏం చేయట్లేదా నువ్వు?
నేను వంట ఏం చేయలేదు.
ఇప్పుడు తాలింపు దేనికి?
రసం, రసం.
ఏం రసం?
శనగ.
శనగ రసం.
కందిచారు చేసినారు.
హాయ్ అమ్మ.
కందిచారు చేసినాము, శనగపిండి.
ఏదో చూయించు.
ఆడ పెడతారా ఇది రసం తీసుకొస్తారు. ఈడ పెట్టారు.
ఇంకా వంటలన్నీ చేసేసి ఈ విధంగా టేబుల్ మీద పెడుతూ ఉన్నారు. అలాగే మేము ప్రతిసారి నోములకు వచ్చేవాళ్ళం కదా, ఆ వీడియోస్ కూడా చాలాసార్లు షేర్ చేశానండి. అంటే ఊరంతా కూడా నోముకుంటారు. కార్తీక మాసంలో ఇక్కడ శివాలయం దగ్గరగా ఉంది కాబట్టి అక్క వాళ్ళు పూజలు కూడా చాలా బాగా చేసుకుంటారు. అలాగే అయ్యవారు కూడా 30 రోజులు ఇక్కడే ఉంటారు కాబట్టి అభిషేకాలు చేయించుకునే వాళ్ళు చాలా బాగా చేయించుకుంటూ ఉంటారు. ఇంకా అక్క వాళ్ళ ఇండ్లు అయితే ఇలాగా ఉందండి. చక్కగా మనం టెంకాయ చెట్లు వేసుకున్నాం అనుకో, వెహికల్ పెట్టుకుంటే కూడా ఎండ తగలకుండా ఉండే విధంగా ఇలాగా చెట్లు వేసేసుకున్నారు. ఇంటికి ఎదురుగా ఒక బుర్జు ఉందండి. ఆ బుర్జు మీద కూడా చెట్లు చాలా బాగా వేసుకున్నారు. అక్క వాళ్ళ ఇల్లు టోటల్గా అయితే లొకేషన్ ఇలా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఇంకా ఇంట్లో ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ మా అత్త మా మామయ్యని చూడంగానే చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
హాయ్ అకుల్, హాయ్ చెప్పు. ఎందుకు? అందుకే. ఇంత చిన్న ప్లేట్లోనా? రా భాషన్న, భోంచేద్దువు. నెయ్యి వేసుకున్నా. నువ్వే రావడంలే మానంది నంద్యాలకు.
ఇంకా మా రాయలసీమ వంటలు మేము ఎవరమైనా కూడా ఇలాగనే చేసుకుంటామండి. రండి మరి చూద్దాం. భక్షాలైతేనేమి, పండగ రసం అయితేనేమి, కంది రసము, అలాగే ఉల్లిగడ్డ పచ్చడి, వాటితో పాటుగా మన ఛానల్లో చూపించినటువంటి చింతపండు పులిహోర, అలాగే వంకాయ కర్రీ, ఇంకా మెయిన్గా కార్తీక మాసం స్పెషల్ గారెలు, అలాగే భక్షాలు, ఇలాగ అన్నీ చేసేసారు.
ఏంది మానంది చెప్పు? చిత్రాన్నం అదుర్సా? అవులే, అవులే.
మొత్తం వీడియో తీసింది.
తొలిసారి కూతురు అల్లుడు వచ్చారు అనే సందర్భంలో అందరినీ పిలుచుకున్నారండి. మేమైతే నోములకు రాలేదని చెప్పేసి నన్ను మా వదినని పిలిచారు. ఇంకా నోములకైతే వాళ్ళ ఆడపడుచులు అంటే మా మేనత్త కూతుర్లు అందరూ వచ్చారనమాట. ఇంకా ఈ విధంగా అందరం కలిసి కూర్చొని ఇలాగ భోంచేస్తూ ఉన్నాము. చాలా సంతోషంగా అనిపించింది. మీరు మా అల్లుడిని చూశారు కదండి. సో ఇక్కడ సైడ్కి కూర్చున్నాడు చూడండి, ఆ అబ్బాయి పేరే అనమాట సూరి. ఇంకా వీళ్ళతో పాటు మా మరుదుళ్ళు అలాగే అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. మెయిన్గా ఇక్కడ ఏంటంటే గాన పల్లెటూర్లలో ఎవరైనా కూడా ఇలాంటి చిన్న చిన్న వేడుకలు చేసుకుంటూ ఉంటారు కదా, మీరు కూడా అంతేనా? ఇంకా ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంట్లో మామూలుగా ఎదురుగా బుర్జు ఉంది అని చెప్పాను కదా, సో అక్కడ చెట్లన్నీ వేసేసారు. అక్కడ ఎలా ఉన్నాయి చెట్లు అనేది చూపిస్తాను రండి మరి. నిజంగా ఈ చెట్లను చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే మనసుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చాలామంది సంగీత్ వీడియో పెట్టట్లేదు అని అంటూ ఉన్నారండి. ఏమీ అనుకోవద్దండి. సంగీత్ వీడియో ఏంటంటే కనుక కొంతమంది పెట్టాలి, కొంతమంది వద్దు అంటున్నారని చెప్పేసి నేనైతే పెట్టట్లేదు.
ఇంకా ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క చెట్లు అంటే ఉన్న ఆ ఇంత ప్లేస్లోనే ఎంత బాగా వేసుకునిందంటే కాకరకాయలు అయితేనేమి, మామూలుగా తోటకూర, అలాగే చుక్కాకు, పాలకూర, మెంతాకు, అలాగే కొత్తిమీర ఇలాగ వేసుకున్నామనుకో అప్పటికప్పుడు పప్పు వేసేసుకొని ఇలాగా చక్కగా ఒక 4 ఆకులు తీసుకుపోయి పప్పు చేసామనుకో ఎంత రుచిగా ఉంటుంది కదా. అందులో మేము సపరేట్గా పప్పు చేసుకుంటాం కాబట్టి నేనే కాదండి, ప్రతి ఒక్కరు మా వాళ్ళు ఎవరైనా కూడా సపరేట్గానే పప్పు చేసుకుంటారు, ఎనుపుకుంటారనమాట. అలా చేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇక్కడ చూడండి, పెళ్ళప్పుడు ఇదంతా మామూలుగా దిబ్బల్లాగా ఉండేది, అదంతా నీట్గా చేయించుకొని వెహికల్ పెట్టుకోవటానికి నీట్గా ఉంటుందని చెప్పేసి నీట్గా చేయించారు. ఇంకా గుడి ఇక్కడ చూడంగానే బాగా కనిపిస్తుంది. సాయంత్రం పూట మంచి మంచి సాంగ్స్ పెడుతూ ఉంటారు. చాలా ఆహ్లాదకరంగా వినడానికి కూడా ఎంత బాగుంటుందంటే నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అయితే ఇక్కడ దిబ్బలు కొంచెం దగ్గరలో ఉన్నాయి కాబట్టి కొంచెం దోమలు అయితే ఉంటాయండి. మామూలుగా ఈ ఊర్లో సాయంత్రం అవ్వంగానే ప్రతి ఒక్కరు మిద్దె పైకి ఎక్కి రొట్టె పప్పు అలాగా తినేవారు. సో నాకు కూడా చాలా జ్ఞాపకం అండి. మా అత్తను ఇచ్చినప్పటి నుంచి మేము ఈ ఊరికి వస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాగనే చేస్తూ ఉంటారు. అవి కూడా కరకరలాడే రొట్టెలు చేస్తారు కాబట్టి గట్టి పప్పు సూపర్గా ఉంటాయండి.
అవి కూడా అట్నే కట్ చేసుకోవాలా?
మళ్ళీ పెరుగుతాయి, ఎందుకు వేస్ట్ చేయాలి?
అంతే అంతే, కత్తెర కట్ అవుతట్లేదే.
వాళ్ళే నీకు.
మల్లె చెట్టు, మామిడి చెట్టు, కనకాంబరాలు, చుక్కాకు, దేవగిన్నె వేసింది ఇంకొకటి.
ఇంకా ఇక్కడ చూడండి, నాటు గులాబీలు రోజుకు 10-15 పూలు పూస్తాయండి. ఇంట్లో ఉన్న పటాలన్నింటికి పెట్టుకుంటుంది, అప్పుడప్పుడు నంద్యాలకు కూడా పంపిస్తూ ఉంటుంది కదండి. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ మా మరిది గారు హాయ్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా శేఖర్ అన్నయ్యని బాగున్నారా అన్నయ్య అని అంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఈ అబ్బాయి వచ్చేసి మా మౌర్య వాళ్ళ ఆడపడుచు భర్త, అలాగే మా ఇంటికి ఆడపడుచు మనవడండి. అందరూ మేనరికం చేసుకున్నారు కాబట్టి మేము అందరము ఒకటేనండి. ఇంకా ఇక్కడ లక్ష్మక్కని చూసారా? ఈ అక్క కూడా ఎవరో కాదండి, మా జేజి నాయనకి చెల్లెలు మనవరాలండి. అలాగే మా అక్క వాళ్ళ పెద్ద మామయ్య కొడుకు ఇచ్చారండి. కాస్తాయి ఇవి.
మా ఇంట్లో కాడ కాంపౌండ్లో ఉన్నది లోపల. మహాలక్ష్మి కాంపౌండ్ లోపల వద్దంటే ముళ్ళు చెట్టు ఉండకూడదని.
ఎవరు చెప్పినారు? ఓయబ్బా, ముళ్ళు చెట్టు ఉండకూడదంటనా? ఎవరు మహాలక్ష్మి చెప్పిందా? ఓయమ్మ కదనే.
కాంపౌండ్ లోపల ఉండకూడదంట.
ఆహా, సర్లే మా సబ్స్క్రైబర్స్ని అడుగుదాం. కాంపౌండ్ లోపల ముళ్ళు ఉన్న గులాబీలను ఉంచకూడదు
అని నేను టౌన్లో నంద్యాలకు పోయినప్పుడు ప్రతి ఏరియాలో అబ్జర్వ్ చేసిన, ఎక్కడనే కానీ లేదు.
అవునా?
నాటు గులాబీ మామూలుగా నాటుకుంటారు కదా.
అవులే,
అందుకు నిజమేనేమో లేని కొట్టేసి ఇట్లా మాన అయింది అది.
ఏమబ్బా, ఇది ఫస్ట్ టైం వినడం కొత్తగా.
మహాలక్ష్మి వదినే చెప్పింది. కానీ టౌన్లో ఎక్కడే చూడు విజయ, నంద్యాలలో ప్రతి ఇంటికాడ గమనించు, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఈ చెట్టు మాత్రం లేదు నాటు గులాబీ.
అదేలే, మామూలుగా నాటు గులాబీకి ముళ్ళులు ఎక్కువ.
అందుకు ఈ ముళ్ళు చెట్టే లేదు అసలు.
ఆహా, ఉంది. ఈ కాకర చెట్టు కింద రుద్రాక్ష చెట్లు, వీటికి ఎండ తగలదు.
ఇదో అక్కడ ఈ వల్ల కదా ఈ పైకి ఇక్కడ చెట్టు అంతా ఊరికి దాని కిందికి పారింది, ఉండడం అంతా అవతలనే.
అదేలే అదే అదేలే.
ఇదో కాకరకాయలు, ఇదో చిన్న కాకరకాయ
చిన్న కాకరకాయ వచ్చింది. కానీ చిట్టి చిట్టి కాకరకాయలు ఉంటాయి అక్క, అవి మనం వేసుకోం పెద్దగా, కానీ భలే ఉంటాయి అవి.
బాగుంటాయి పప్పుల పొడి పెట్టి చేసుకోవడానికి.
రుద్రాక్ష ఉంది చూడాడా, రెండు బాగా లావుగా. అవి మీకు శివుడికి రెండైనా చాలు.
దండ బాగా శివమ్మ కుట్టి వేస్తుంది వారానికి ఒక రోజు.
అటనా? నువ్వేనా మొత్తం విత్తనాలు వేసింది దేవక్క?
నేనేనమ్మా వేసాను విజయమ్మ.
ఓ ఆయబ్బా, అందుకే బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి కదా.
అలసందకాయలు కానీ కాల్పిచ్చినారు.
మొక్క
ఇవి ఇక్కడ ఇక్కడ వచ్చాయి గడ్డలు.
స్వీట్.
ఇట్లా ఇట్లా తొక్కకుండా పోతుంటే గెనుపు గెనుపు కాడ గడ్డ ఊరుతుంది.
ఓహో, అంటే కొంచెం కొంచెం మన కిందికి వత్తాలనా?
ఇప్పుడు ఇది ఫస్ట్ నాటినాం కదా, ఈడ గడ్డలు ఊరుతాయి మొత్తం అన్ని. మళ్ళీ ఇట్లా ఇట్లా మనం ఇట్లా గెనుపు గెనుపు కాడ ఇట్లా తొక్కుకుంటా పోతుంటే ఏ ఇక్కడ ఇట్లా అతుక్కుందో అక్కడ ఏరు ఉట్టి గడ్డ ఊరుతుంది.
Sweet potato.
ఇప్పుడు పొద్దున బాగా ఇంత లావుటివి
మాగాలైతే కలరు బంగారు కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది. మాగుతాను కాడ
మారేడు కాయలు ఎన్ని ఉన్నాయి అబ్బా మొత్తము?
మూడు నాలుగు కాయలు ఉండేది ఈ రోజు చూడడం.
1 2 3 4 5 6 7 8 10 ఉండాయి ఆడ.
మచ్చిగా లేకపోతే చెట్టుకు
అదే అదే.
నేను చూడలే ఇంతవరకు ఎప్పుడు కాయలు.
10 మారేడుకాయలు బాగా మాగుతాయి.
ఈరోజు పిక్తంటే చూసిన, గుడికి వచ్చాను కానీ కాయలు.
కాయల్ని
మారేడుకాయలు బాగా పండు మాగినాక దాన్ని పగలగొట్టి ఇత్తనాలు బూడిది వేసి రుద్దితే అది కొంచెం పప్పులాగా బయటకు వస్తుంది అనమాట. మన దీంట్లో గుమ్మడికాయ పప్పులాగా అవి తినాల.
అంటే మన ఆరోగ్యానికి మంచిదా అది?
అన్నిటికీ మంచిదే, ఇవి బాగుంటాయి.
ఓకే, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మా దేవక్కకు మాత్రం తెలుసు.
మేమైతే తింటుంటిమి,
యావైనా ఒకరు కొట్టి తింటాది దేవక్క.
మేమైతే తింటంటిమే.
తింటాము, మేమైతే తింటున్నాము.
ఈరోజు మా శ్రీలేఖ లోటా అనే పదం వాడింది.
లోట.
ఎంతమంది వాడతారు ఈ లోటా అనే పదం?
ముద్ద కూడా పెడతారు.
ముద్ద కూడా పెడతారా?
నిన్న ఏడ 5కి వచ్చి తినింది, తినిపించింటే తినింది అది.
విజయమ్మ అయితే ఓన్లీ మల్లికాకు పెడతారు కదా.
వేసినావా?
ఇంకా సాయంత్రం 4 గంటలైంది. సరే ఇక్కడ కూడా శివాలయం ఉంది కదా, మనము 360 ఒత్తులు తెచ్చుకున్నాము, ఇక్కడ వెలిగిస్తే మంచిదని చెప్పేసి నేను అత్తయ్య ఇక్కడికి వచ్చాము. ఇక్కడ శివాలయంలో దండ చూసారా, మామూలుగా జిల్లేడు వాటితో ఏమో అల్లారండి. అసలు ఎంత చక్కగా అంటే శివుడికి భలే వేశారనమాట. ఇంకా ఆ తర్వాత సైడ్కు వినాయకుడు, ఆ తర్వాత ఇక్కడ అమ్మవారు ఉన్నారనమాట. సో ఈ విధంగా మనకు పల్లెటూర్లలో గుడులు ఉంటే చక్కగా సాయంత్రం పూట భజనలు చేస్తారు. రాత్రి 10:30 వరకు చేస్తారండి. అసలు పనుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మేడపైన అంత చల్లగా ఉంటుందండి. ఆ పాటలు వినుకుంటూ హాయిగా నిద్ర వస్తుందన్నమాట. అప్పట్లో ఈ గుడిలోనే మా అక్క వాళ్ళ పెళ్ళి కూడా అండి. అంటే ఇంట్లో పెళ్ళి అయింది, ఆ తర్వాత ఈ గుడి దగ్గరనే మొత్తం భోజనాలు మొత్తం అరేంజ్ చేశారు. చాలా బాగుంటుందండి. పిల్లలప్పుడు కూడా మేము చిన్నప్పుడు పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆడించుకునే వాళ్ళము. అందరు ఏడుస్తూ ఉంటే రండి శివాలయం దగ్గరకు పోదాం ఆడిపిస్తాము అని అనేవాళ్ళు అనమాట. అంటే ఈ ఊరికి మా ఇద్దరు మేనత్తలని ఇచ్చాము, అలాగే మా అక్కనిచ్చాము కాబట్టి మాకు ఎక్కువగా అటాచ్మెంట్ అనేది ఉంది. అలాగే మా జేజనాయన వాళ్ళ చెల్లెలి మనవరాల్ని కూడా ఈ ఊరికే ఇచ్చారండి. సో చెన్నంపల్లికి రామిరెడ్డిపల్లికి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అలాగే అప్పట్లో ఒక ఊరికి ఇస్తున్నామంటే ఇంక అందరూ ఒకే దారేనండి, అలాగే ఇచ్చారనమాట. మామూలుగా అయితే మేము ఉదయాన్నే వద్దామనుకున్నామండి. అక్క వాళ్ళ కూతురు అల్లుడితో అభిషేకం చేపిస్తున్నాము, ఉదయాన్నే రండి మీరు కూడా పూజలు చేయించుకుందరు అని చెప్పింది. కానీ కార్తీక మాసంలో పని తెగదు కదండి, ఎవరిదైనా అంతే అనమాట. ఇంట్లో పనులన్నీ ముగించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. సరే నిట్ట మధ్యాహ్నం ఎందుకులే, సాయంత్రము మీరు చక్కగా కాలుమొహం కడుక్కొని దేవుడి దగ్గర ఇలాగ దీపాలు వెలిగించి వెళ్దురు అని చెప్తే ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా పూజ చేసేసుకొని వెళ్తూ ఉన్నాము. గుడి మాత్రం సింపుల్గా చాలా బాగుంటుంది. ఊర్లో వాళ్ళందరూ చక్కగా ఇక్కడికి వచ్చి మామూలుగా వ్యవహారాలు చేస్తూ ఉంటారు. అయ్యగారు ఉన్నప్పుడు మాత్రం రోజు ఒక ప్రసాదం చేసి పెడుతూ ఉంటారండి. ఎక్కువ శాతం ఈ గుడిలో సీనయ్య అనమాట. మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి, మాకు ఆ అయ్య మేనమామ అవుతారండి, మీకు ఎలా తెలుసు అని. ఈ అయ్య జమ్మలమడుగులో ఉంటారండి. ఒకవేళ ఏమైనా మీకు అయ్యగారితో పెళ్ళిళ్ళు చేయించుకోవాలన్నా ఏదన్నా కానీ అనుకోవాలని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయ్య నంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగా చేస్తారు. చూడండి టోటల్గా గుడి ఇలా ఉంటుంది. పక్కకు కళాలు ఉంటాయండి.
అంటే మనకు పొలాలు కూడా ఊరికి చాలా దగ్గరలో ఉంటాయన్నమాట. ఇంకా మా అక్క కూతురు చూడండి మౌర్య, ఈ అమ్మాయి ఏంటంటే ఇలాగా ఏజ్డ్ పర్సన్ వాళ్ళన్నా చాలా ఇష్టం అండి. చాలా బాగా చూసుకుంటుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా చంకల పిల్లల్ని వేసుకొని ఊరంతా తిరిగేదన్నమాట. అంత ఇష్టం పిల్లలన్నా అలాగే పెద్దవాళ్ళన్నా చాలా గౌరవం అన్నమాట. మంచిగా చూసుకుంటుంది. జేసి నువ్వు అసలు కింద పడతావు అని చెప్పేసి చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంది. ఇంకా ఇప్పుడైతే అందరం బయలుదేరాం కదండి, కాబట్టి అందరికీ పసుపు కుంకుమ ఇలాగా ఇచ్చారు. ఇంకా చూడండి మా అల్లుడు ఎలా నవ్వుతూ ఉన్నారు. సో అందరం ఒకటేసారి ప్రయాణం అయ్యామన్నమాట. ఇంకా నాతో పాటు అమ్మ వాళ్ళు, అంటే అమ్మ ఏం చెప్పిందంటే మౌర్యాని సూర్యుని ఇద్దరిని తీసుకొనిరా ఊరికి అని చెప్పింది. అంటే బిడ్డ అల్లుని తీసుకొనిరా అని చెప్పిందండి. అని చెప్పేసి నేను ఇలాగా తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా మా కార్లో నేను అత్తయ్య అలాగే వెళ్తూ ఉన్నాము. వాళ్ళు సపరేట్గా కార్ తెచ్చుకున్నారండి. ఈ వాతావరణం చూడండి ఎంత బాగుంది కదా. ఈ మామూలుగా పేరుసోముల నుంచి రామిరెడ్డిపల్లె మధ్యలో కంబగిరి స్వామి ఉన్నాడు. చాలా ఫేమస్ అండి, చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా అలాగే మా ఊరికి దగ్గరలో శివవరం ఉందండి. శివవరంలో ఏంటంటే గాన రథసప్తమి రోజు సూర్యుడు అది భలే బాగా జరుగుతుందండి. రథసప్తమి శివవరంలో సూపర్గా జరుగుతుంది. చాలామంది వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంకా మేము టర్న్ అవుతూనే మా ఇల్లు చక్కగా కనపడుతుందండి. భలే హ్యాపీ అండి. అసలు 100 బల్బు ఎలా వెలుగుతుందో అలాగ వెలుగుతూ ఉంటుంది అనమాట మా ఫేస్. ఎవరమైనా అంతే కదండి, పుట్టింటికి వస్తే అంతే కదా. వస్తూనే ఫస్ట్ పొలాలు ఎలా పండుతూ ఉన్నాయి, అలాగే మా ఇంట్లో ఉన్నటువంటి బరగొడ్లు అయితేనేమి ఆవులైతేనేమి చాలా చక్కగా చూసుకుంటానండి. మన ఇంట్లో వాళ్ళు ఎంతో అవి కూడా అంతేనండి. మా వదినకు బరగొడ్లను బాగా చూసుకుంటుంది, అలాగే ఆవులను కూడా భలే పెంచుకుంటారండి. ఇంకా ఇక్కడ వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది. మా ఇండ్లను చూస్తేనే కడుపు నిండిపోతుందండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఇండ్లను అందరు పడగొట్టాలి, వాస్తు లేదు అది ఇది అని అంటున్నారు. సో చాలా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ ఇండ్లు, ఈ కటకము, ఈ షో అనేది ఎప్పటికీ రాదండి. మనం ఎన్ని బిల్డింగ్లు కట్టించుకున్నా కూడా ఈ బిల్డింగ్ లాగా మనం కట్టించలేము, అంతే కదండి. ఇంకా వస్తూనే అమ్మ చూడండి అసలు బజ్జీలు, అబ్బా మా అమ్మ కడుపు నిండా పెడుతుందండి. ఎవరైనా ఆడపడుచులు మనవరాలు వస్తున్నారన్నా బిడ్డలు వస్తున్నారన్నా మా అమ్మకి ఒక సంతోషం అన్నమాట. మా అమ్మకి సహకరిస్తుందండి, మా వదిన కూడా అలాగనే చేస్తుంది. ఇంకా ఇక్కడైతే మామూలుగా అత్తయ్యకి ఏంటంటే బజ్జీలు తినదు, బుగ్గ్యాలు తింటుందని చెప్పేసి నేనైతే బజ్జీలు నేను వేసేసాను. ఇంకా బుగ్గ్యాలు మాత్రం మా వదిన వేసేసింది. ఇంకా అత్రాసలు గారెలు అన్నీ చేసేసారు. కార్తీక మాసంలో ఎవరైనా అంతే కదండి, అందరి ఇళ్ళల్లో ఇలాగనే చేసుకుంటూ ఉంటారు. ఇంకా మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చాం చూడండి, ఎంత ప్రేమగా మనవరాల్ని మధ్యలో కూర్చోబెట్టుకొని ఎంత బాగా మాట్లాడుతూ ఉన్నారు కదా. చాలండి, కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు, మంచిగా ప్రేమానురాగాలు ఉంటే చాలండి. ఇలాగ పెద్దల దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుంటే చాలా అనిపిస్తుంది నాకు.
మేనగోడల కొడుకు కాబట్టి అంత
కొత్త అయితే ఏం అడుగుతాం,
ఎట్లా చూసుకుంటున్నారు
ఇప్పుడు ఏడ కింద కూర్చొని.
పోతున్నా.
మనోడు మేము చాలా రోజులు అయ్యి మళ్ళీ మేము చూడకైతే.
ఎన్న చూడలేదు నువ్వు, చూడలేదు కూడా.
వచ్చినా ఇంత ముందుకు.
వచ్చిందా?
ఎప్పుడో ఒకసారి వచ్చింటారు.
ఎప్పుడో కాదు, నేను ఒకనాడు నాగేంద్ర నేను సూర్య
వద్దులేరా, నువ్వేంటి?
ఏం మనవడు కాదు.
మనోడు.
కొత్తడా చెప్పు, వద్దని చెప్తా.
వద్దులే, అట్లనే.
తర్వాత మా శివ అండి. ఈ అబ్బాయి మాతో పాటు మా ఇంట్లోనే పెరిగారనమాట. శివాకి కన్న తల్లిదండ్రులు లేరని చెప్పేసి మా అమ్మ పెంచుకొని ఈ విధంగా పెళ్లి చేసి ఒక ఇంటికి పంపించిందండి. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా వీళ్ళ ఇంటికి కంపల్సరీగా వస్తాము. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళ మరిది వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఈ ఇంటికి మామూలుగా మా మేనత్తనిచ్చాము, మా అక్కనిచ్చాము. అలాగే ఈ అమ్మాయి పేరు మమత అండి, మా మరిది భార్య అనమాట. చాలా చక్కగా అందరం కలిసిమెలిసి ఉంటాము. చూడండి, ప్రతి ఒక్కరూ ఇది తిను అది తిను అని అనుకుంటా కడుపు నిండిపోయింది. మేము ఏదో ఒక అరగంటలో వస్తామని చెప్పేసి వెళ్ళాం, కానీ ప్రతి ఇంటి దగ్గర లేట్ అయిందండి.
రాసలు, బజ్జీలు, బుగ్గ్యాలు మనవరాలి కోసం అమ్మమ్మ పంపించింది. దో సూరి, నువ్వు లేలే, ఆమె తృప్తి కోసం అన్నా తీసుకో.
ఫస్ట్ పెళ్ళి అయ్యేసరికి
అదే అదే ఆమె సంతోషం పట్టలేకపోయినాం.
వాటర్ బాటిలే.
నువ్వే దగ్గర.
ఇంకా ఇక్కడ చూడండి, అత్తయ్య ఎంత ప్రేమ అంటే మా పుట్టింటోళ్ళతో ఎవరితోనైనా కూడా మా బంధువులతో చాలా ప్రేమగా ఉంటారు. ఇంకా అందరికీ మా అన్నయ్యకి పోయేస్తాను మధు, అలాగే మా నాన్నకి అందరికీ చెప్తూ ఉంది. మేము మామూలుగా ఇక్కడికి 5:30కి అలా వచ్చామండి. 7:30కి అలా వెళ్ళొచ్చు అనుకున్నాం, కానీ లేట్ అయిందని చెప్పేసి అమ్మ వాళ్ళు ఒకటేసారి భోంచేసి వెళ్దురని చెప్పి చపాతీ, అలాగే క్యాబేజ్ కర్రీ, పచ్చిమిరపకాయల చట్నీ ఇలాగ ఇంకా అందులో సాయంత్రం అన్నీ తిన్నాం కాబట్టి కడుపు ఫుల్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ సర్దుకోవాలి కదా, తేవడం ఎంత ముఖ్యమో సర్దుకోవడం కూడా అంతే ముఖ్యం కదండి. అన్నీ సర్దేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ పంపించినటువంటి బజ్జీలు, బుగ్గ్యాలు, గారెలు అబ్బో ఎన్ని అయినాయి అంటే అసలు. ఇంకా అక్కడ బుర్జు మీద అంటే పైన చెట్ల దగ్గర పీక్కున్నటువంటివి అన్నీ నీట్గా పెట్టేసుకున్నానండి. ఏ ఊరికి వెళ్ళినా కూడా వచ్చిన తర్వాత ఇల్లు చక్కగా ఉందా లేదా, మనం తెచ్చుకునేటివన్నీ సర్దుకున్నామా లేదా, ఎంత టైం అన్నా కానీ అన్నీ సర్దుకొని ఇలాగా చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా అంతేలేండి ప్రతి ఒక్కరూ.
ఇంకా ఆ తర్వాత సొరకాయలు అండి, గుండు సొరకాయలు తీసుకొని వచ్చాను ఈసారి మాత్రము. అన్నీ సర్దే వేళకి కరెక్ట్గా 9:30 అయిందండి. అక్క వాళ్ళ ఊరి దగ్గర రోడ్డు సరిగ్గా లేదు కదా, మెడలు బాగా పట్టుకున్నాయి. అత్తేమో యాక్టివ్గా ఉన్నారండి, నాకన్నా ఆమెనే హ్యాపీగా ఉన్నారనమాట. నాకు మాత్రం మెడలు పట్టుకొని కొంచెం రిస్క్ లాగా అనిపించింది. ఇంకా 9:30 అయింది కదా, ఊరి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుంచి పాలు తీసుకొని వచ్చానండి. ఇంకా పాలు పెట్టేశాను, వంటగదిని అంతా శుభ్రం చేసేసుకున్నాను. సో మీకు ఎలా మీ పుట్టినిల్లు ఎలా గుర్తుకొచ్చింది, మేము ఎలా గడిపాము అనేది వీడియోలో షేర్ చేశాము. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.